హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదం, ఇంటిపై కూలిపోయిన విమానం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతాం. ప్రయాణికులతో వెళుతున్న మినీ విమానం ఓ నివాసంపై పడిపోయింది. ఇది మిన్నియాపాలిస్ సమీపంలోని బ్లూకిన్ పార్క్ అనే నగరంలో చోటు చేసుకుంది. కాగా ఈ ప్రమాదం శనివారం సాయంత్రం చోటు చేసుకోగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అలాగే ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆ వీడియోలో మినీ విమానం ఇంటిపై పడిపోయిన వెంటనే మంటలు వ్యాప్తి చెందడం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ విమానం స్కోటా సొకాటా టీబీ ఎం సెవెన్ అనే ఇంజన్తో నడిచే వ్యాపార విమానం. ఇది ఐవాలోని డెస్మోయిన్స్ అంతర్జాతీయ విమానాశ్రయం విమానాశ్రయం నుంచి బయలుదేరి మినియాపాలిస్లోని అనోకా కౌంటీ బ్లైన్ విమానాశ్రయం వైపు వెళ్తోంది. అయితే ప్రాథమిక సమాచారం ప్రకారం చూస్తే విమానంలో ఉన్న వారిలో ఎవ్వరూ కూడా బతకలేదని Blue Kin Park fire chief Sean Conway తెలిపారు. విమానంలో ఎంతమంది ఉన్నారనే దానిపై స్పష్టత లేదు. కనీసం ఎంతమంది ఉంటే అంతమంది చనిపోయారని అయితే నిర్ధారిస్తున్నారు. ఇక ఇంట్లో ఉన్న వారంతా మాత్రం సురక్షితంగా బయటపడ్డారు. అదృష్టవశాత్తు విమానం ఇంటిపై కూలడంతో ఆ ఇల్లు పూర్తిగా దగ్ధమైపోయింది. అలాగే సమీప ఇళ్లకు కూడా నష్టం జరిగింది. Federal Aviation Administration F A A, National Transportation Safety Board ఈ ప్రమాదాన్ని అయితే ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నాయి. మిన్నెసోటా గవర్నర్ టిమ్ వాల్జ్ ఈ ఘటనను సున్నితంగా పరిశీలిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రమాదానికి ఖచ్చితమైన కారణాలు అయితే ఇంకా తెలియరాలేదు, కానీ దర్యాప్తు అయితే కొనసాగుతోందని చెప్తున్నారు.